హాయ్ హలో అండి, welcome to our channel. Short video చూసి లాంగ్ వీడియో వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much. మీరైతే నిజంగా నా జర్నీ ఎలా స్టార్ట్ చేశాను, ఏంటి, ఇన్ని డబ్బులు ఎలా సంపాదించాను నేను, ఏంటి అని మేబీ తెలుసుకోవడానికి వచ్చిన వాళ్ళే అవి ఉంటారు కదా, అది మాత్రం నిజమేనండి, నాకు తెలుసు. సో నేను పెట్టిన పోస్ట్ చూసి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉండి ఉంటారు, లేదు అంటే నా థంబ్నైల్ చూసి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో ఈరోజు నేను మీకు నిజంగా నిజాలు చెప్తానమాట. నిజంగా నిజాలు I mean ఏంటి అంటే నాకు ఎంత వచ్చింది ఏంటి అసలు ఇది కాదు ఇంపార్టెంట్. సో ఏదైనా ఒకటి స్టార్ట్ చేసాం, నేనైతే YouTube ఛానల్ స్టార్ట్ చేసాం, దానిలో మనం సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలి అసలు ఏంటి అన్నదైతే నేను మీకు ఇప్పుడు చెప్తాను డీటెయిల్డ్గా. సో చూడండి, నాకు వచ్చిన అమౌంట్ అయితే ఇది. అబ్బా చూసి మళ్ళీ ఎంతో ఏంటో అనుకుంటారు మీరు. ఇక్కడైతే నేను చాలా వరకు 100 200 నోట్స్ని అయితే యాడ్ చేశానండి. ఇంతవరకు కూడా నేను 100 200 నోట్స్ని అయితే యాడ్ చేసి ఉంచాను అనమాట. సో ఇంకా ఇదిగోండి ఈ మిగతా అమౌంట్ అయితే ఇది. అసలు ఈ అమౌంట్ రావడానికి మనం ఏం చెయ్యాలి? YouTube నుండి చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు మీరు, ఇంకా మీరు వీడియోస్ చూస్తూ ఉంటారు. ఇంకొకటి అంటే లైక్ ఎలా అంటే కొంతమంది చెప్తూ ఉంటారు, గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. క్రియేటర్ ఉండడం వేరు, ఆ క్రియేటర్స్ అందరినీ గైడ్ చేసే ఛానల్స్ కొన్ని ఉంటాయి. వాళ్ళందరి దగ్గర నుంచి చూసి మీరు చాలా నేర్చుకునే ఉండుంటారు. మేబీ అఫ్ కోర్స్ నేను చెప్పేది మీకు అంత ఇదేం అవ్వకపోవచ్చు, బట్ కొంతమంది కన్నా యూజ్ అవుద్ది, హెల్ప్ అవుద్ది అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేనైనా నా YouTube జర్నీని నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎలా ఎండ్ ఏం చేయలేదు, ఎలా కంటిన్యూ చేస్తున్నాను అన్న విషయాన్ని నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను, అంతే అనమాట ఈ వీడియోలో. ఫస్ట్ నాకైతే YouTube స్టార్ట్ చేసి 5 years అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ నన్ను కంగ్రాట్స్ చేయండి. నేను కూడా ఈ విషయాన్ని నిజంగానే మర్చిపోయాను, బట్ YouTube స్టూడియోలో నాకైతే నోటిఫికేషన్ వచ్చింది. నేను మీకు ఇప్పుడు పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఫస్ట్ మీరందరూ అయితే నాకు కంగ్రాట్స్ చెప్పండి, ఆ తర్వాత విషయాలు మాట్లాడుకుందాం. ఇన్ని ఇయర్స్ నేను కన్సిస్టెన్సీగా వెయిట్ చేశాను, అప్లోడ్ చేస్తూ ఉన్నాను వీడియోస్, వెయిట్ చేశాను. అది చాలా పేషెన్స్ అయిన విషయం అని నేను చెప్తాను. సో అవునా కాదా అన్నది మీరు చెప్పండి. సో ఇంకొకటి ఏంటి అంటే ఫస్ట్ మనం ఏదైనా ఎప్పుడైనా స్టార్ట్ చేసాము అని అంటే నేను నిజంగా పాయింట్స్ రాసి పెట్టుకున్నానండి. నేను ఒకటి మాట్లాడదాం అనుకుంటాను, నా బ్రెయిన్లోకి ఒకటి వస్తుంది, మీ దగ్గరికి వచ్చేటప్పటికి కెమెరా ముందుకి నేను ఏం మాట్లాడుతున్నానో ఏం చెప్తున్నానో కూడా అంతా మర్చిపోతున్నాను, రిపీట్ చేసిందే చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. అలా కాకుండా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకూడదు, నేను కన్ఫ్యూజ్ అవ్వకూడదు, మీకు ఒక క్లారిటీగా చెప్పాలి అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియోని చేయడం జరిగింది. నాకనే కాదు ఎవరికైనా ప్రతి ఒక్కరికి డబ్బులు కావాలి అని అనుకుంటే ఈ వీడియో వినండి. అంటే ఈ వీడియో వింటే మీకు డబ్బులు వస్తాయని కాదు, మీ మైండ్ సెట్ని చేంజ్ చేసుకుంటారని మాత్రం నేను చెప్తున్నాను అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా పని స్టార్ట్ చేసాము అంటే దానికి డిసిప్లిన్ అన్నది మెయిన్, చాలా ఇంపార్టెంట్ అండి. లక్, ఫేటు ఇవన్నీ విషయాలు అయితే తర్వాత. నిజంగా నేను రాసి పెట్టుకున్నాను ఏం మాట్లాడాలో ఏంటి అని చెప్పేసి.
లక్, ఫేట్ ఇవన్నీ తర్వాత విషయమే. ఫస్ట్ అయితే మనకి డిసిప్లిన్ ఉండాలి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే చూసానండి ఫస్ట్ నిజంగా రోజుకో వీడియో అప్లోడ్ చేయాలని చూసేదాన్ని. నాకు టైం తెలియదు, ఏం తెలియదు, జస్ట్ బేసిక్గా నేను ఒక వీడియో చూశాను రోజు అప్లోడ్ చేయాలి అని. డే అంతా గడిచిపోయేది, ఏదో ఒకలా వీడియో అప్లోడ్ చేయాలి చేయాలి అని. ఆ రోజు తీసిన వీడియో ఆ రోజు అప్లోడ్ చేసేదాన్ని నేను. ముందుగా ఎన్ని వీడియోస్ తీసి ఉంచుకోవాలి, అలా అప్లోడ్ చేయాలి నిజంగా నాకు తెలియదు. నేను స్టార్ట్ చేసింది 2020 ఆగస్ట్లో, కరోనా అయిపోయాక స్టార్ట్ చేసా. కరోనా ముందు స్టార్ట్ చేయాల. ఇంకా నేను చాలా ఇంట్రోవర్ట్ నండి, ఎక్స్ట్రోవర్ట్ కాదు. ఇంకా మా మదర్ అయినా ఎక్స్ట్రోవర్ట్ కానీ నేను ఇంట్రోవర్ట్, అందుకే ఛానల్ నేను స్టార్ట్ చేయాలి. మా మదర్తో స్టార్ట్ చేయించా. మా మదర్ బ్యూటీషియన్. సో మమ్మీ నీకు తెలిసిన టిప్స్ చెప్పు, అవి చెప్పు, ఇవి చెప్పు అని చెప్పేసి మా మదర్ని చేయించేదాన్ని. బట్ వీడియో ఎడిటింగ్ ఇవన్నీ నేనే చేసేదాన్ని అండి. అప్పుడు నేను డబ్బులు ఎక్స్పెక్ట్ చేసి చేయలేదు, నిజం చెప్పాలంటే ఫేమ్ ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. అంటే మా మమ్మీ కూడా అబ్బా మంచిగా పాపులర్ అవ్వాలి, మా మమ్మీ బ్యూటీగా ఉంటుంది, బాగా మాట్లాడుద్ది, ఈ ఉద్దేశంతో అయితే నిజంగా నేను వీడియో స్టార్ట్ చేశానండి. ఎలా అంటే నేను ఎప్పుడైనా మాట్లాడదామన్న ఉద్దేశం అసలు నాకు లేనే లేదు. నాకు ఎప్పుడు కూడా ఇదే థాట్ ఉండేది. ఈ థాట్తోనే నేను స్టార్ట్ చేశాను. ఫైనలీ ఇంకా 1 year అయితే అయిపోద్ది కదా, మానిటైజేషన్ అవ్వకపోతే ఇప్పటి వరకు పడిన కష్టం అంతా వేస్ట్ అని అర్థమైంది నాకు. ఇంకా నాకు తెలిసేది కాదు కదా ఏ టైంలో అప్లోడ్ చేయాలి వీడియోస్ ఏంటంటే. ఇప్పుడంటే అందరికీ అవేర్నెస్ వచ్చింది, అప్పుడేం తెలుసు చెప్పండి, తెలియదు కదా. నేనేం చేసేదాన్ని అంటే రోజుకొకటి అప్లోడ్ చేయాలన్నారు. అది అర్ధరాత్రి అవని ఏ టైం అన్నా అవని అప్లోడ్ చేసి పడుకుని పోయేదాన్ని. నా దగ్గర ఉన్న మొబైల్ ఏంటి అంటే 10,000 రూపీస్ ఒప్పో ఫోన్లో చేసేదాన్ని నేను ఇదంతా కూడా. అసలు నాకు వీడియో ఎడిటింగ్ కూడా అప్పటి వరకు నేను నేర్చుకోలేదు కూడా. మా మమ్మీనే పాపం చాలా కష్టపెట్టేసేదాన్ని అనమాట. మా సిస్టర్ కూడా చాలా ఎంకరేజ్ చేసేది నన్నైతే ఈ విషయాల్లో అని నేను చెప్తానండి. ఫైనల్లీ అది అలా 10, 8, 7 అలా మా వీడియో తీసుకోవడం అవ్వగానే నేను ఎడిటింగ్ స్టార్ట్ చేసేదాన్ని. నాకేమో ఒక పక్క ఎడిటింగ్ రాదు, ఏం చెయ్యాలో ఏంటో తెలీదు ఎలాగా. అప్పుడు నాకు యూట్యూబ్లో చూడాలి, ఇవి ఎడిట్ చేయడం కూడా నాకు నిజంగా తెలీదు అసలు. ఏదో ఒకలాగా అయితే ఫస్ట్ చెయ్యాలి రోజు అని చెప్పేసి ఏదో ఒకలాగా పెట్టేస్తూ ఉండేదాన్ని. ఫైనలీ ఒకరోజు మా మదర్ అయితే ఫంక్షన్కి వెళ్ళారండి. అప్పుడు ఆ ఫంక్షన్లో మా మదర్కి అయితే బ్రాస్ ఐటమ్ ఇచ్చారు. అప్పుడైతే చెప్పారనమాట, మమ్మీ ఇది ఎక్కడి నుంచి మమ్మీ బాగుంది ఐటమ్ అంటే పలానా పలానా ప్లేస్ నుంచి అన్నారు. సో ఆ ప్లేస్కి వెళ్ళి మనం కూడా తీద్దాం. అప్పుడు నేను అనుకున్నాను ఆ వీడియోకి వ్యూస్ ఎక్కువ వస్తాయి, పాపులర్ అవుతాం అని చెప్పేసి నేను అలా ఎక్స్పెక్ట్ చేశాను. బట్ అక్కడ ఏం జరిగింది అంటే ఇక్కడే పెద్ద ట్విస్ట్ అండి. సో అప్పుడు ఏం జరిగింది అని చెప్పేసి అంటే నేను నిజంగా వీడియోస్ తీసా, ఆ వీడియోస్ బాగా క్లిక్ అయ్యాయి. నేను ఆ ప్లేస్కి వెళ్ళి ఏ వీడియో తీసినా అక్కడి నుంచి ఏం పెట్టినా బాగా క్లిక్, అట్లీస్ట్ ఆ వెళ్ళే దారి చూపించినా కూడా బాగుండేది. మిగతా ఇంట్లో చేసిన వీడియోస్ ఏం పెద్ద ఎవరికి ఎక్కే కాదు. ఇంట్లో కూడా అంటే ఏమన్నా రెసిపీస్ చేస్తూ ఉండేదాన్ని, అంతకుమించి ఏం కాదు, ఎవరికి ఎక్కే కాదు. ఫైనలీ అసలు షాకింగ్ ఏంటంటే అవ్వదు అవ్వదు అనుకున్న మానిటైజేషన్, నా మానిటైజేషన్ 9 మంత్స్కి అయిపోయింది. బట్ ఇక్కడే అసలు విషయం అనమాట. తర్వాత అయితే మనకి డబ్బులు రావాలి. డబ్బులు అయితే నాకు ఆల్మోస్ట్ 1 ఇయర్ పట్టింది. కానీ నేను డబ్బులు అయితే ఏం చేసుకోగలిగా, అది ఎలా ఏంటి అన్నది ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను. మీకు అండర్స్టాండ్ చేసుకునే నాలెడ్జ్ ఉంది అంటే చేసుకోండి, లేదు అనుకుంటే లేదు. అంటే ఫర్దర్గా నాలాగా స్టార్ట్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుద్ది అని ఒక చిన్న కాన్సెప్ట్తో మాత్రమే నేను చెప్తున్నాను, నాకున్న నాలెడ్జ్ బట్టి. మనకి ఏదైనా ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి. నాకు మెయిన్గా అది ఉంది. ఎలాగైనా రోజు వీడియో పెట్టాలి పెట్టాలి పెట్టాలి, అర్ధరాత్రి అవని అపరాత్రి అవని పెట్టేసి దాన్ని YouTube నన్ను గుర్తించింది. రోజు వీడియోస్ పెడుతున్నందుకు సంథింగ్ ఏదో పంపుతుందిగా, అలాంటి మెయిల్స్ కూడా నాకు వచ్చాయి. రాబర్స్ విల్సన్ అని YouTube ఛానల్ రన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ నుంచి మీరు ఈరోజు ఇన్ని పూర్తి చేశారు, 100 పూర్తయినాయి, ఇన్ని వచ్చినాయి వీడియోస్, ఇన్ని లైక్స్ వచ్చినాయి అని పంపిస్తూ ఉంటుంది. అలాగైతే నాకు కూడా పంపించేదన్నమాట. కొన్ని స్టెప్స్ అయితే మనం ఎప్పుడు కూడా ఫాలో అవ్వాలండి. ఇంకా ఏంటి, డబ్బులు వచ్చేస్తాయి అంటే లక్షలు కోట్లు స్టేబుల్ ఇన్కమ్ అన్నది మనకి రావడానికి కాదనమాట. ఇక్కడ నేను చెప్తున్నాను, రాసి పెట్టుకున్నాను, అందుకే చెప్పగలుగుతున్నాను, లేదంటే లేదు. కాలేజ్ స్టూడెంట్ అవ్వని, ఇప్పుడు మిడిల్ క్లాస్లో ఉన్న ఫ్యామిలీస్ అవని, యూత్ అవని, హౌస్ వైఫ్స్ కానీ, మిడ్ లైఫ్లో కూడా చాలామంది ఇంప్రూవ్ అవ్వాలంటే కొన్ని పాయింట్స్ స్టెప్స్ మనం ఫాలో అవుతే మాత్రమే డబ్బులు అన్నది మనం సంపాదించగలుగుతాము అని నేనైతే చెప్తానండి. సో జాబ్ చేస్తున్న వాళ్ళైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా, జాబ్ చేసాము అంటే యాక్టివ్ ఇన్కమ్ రెగ్యులర్గా ఉంటుంది. ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఎవరికైనా కంపల్సరీ ఈ రోజులు బట్టి ఉండాలండి. ఉంటేనే లైఫ్లో మనం బాగా లగ్జరీగా ఉండగలుగుతాం. లగ్జరీగా కాదు, అట్లీస్ట్ యావరేజ్ మంచిగా బ్రతకాలన్నా కూడా ప్యాసివ్ ఇన్కమ్ ఉండాలి. మా హస్బెండ్ సర్లే, మా హస్బెండ్ సంపాదించేస్తున్నారు, ఇల్లు గడుస్తుంది, అది తర్వాత విషయం. మనం ప్యాసివ్ ఇన్కమ్ ఏదో ఒక విధంగా అయితే జనరేట్ చేసుకోవడానికి ఆలోచించాలి. అట్లీస్ట్ ఇంట్లో హస్బెండ్స్ కూడా యాక్టివ్ ఇన్కమ్ వస్తుంది అన్న ప్యాసివ్ ఇన్కమ్ కోసం ఆలోచించాలి. అదైతే నేను చెప్పగలను. కాలేజ్ స్టూడెంట్స్ అయినా ఇదివరకు అయితే పేరెంట్స్ మొబైల్ ఇచ్చేవారు కాదు, ఇప్పుడు పేరెంట్స్ మొబైల్ ఇస్తున్నారు. మనం చాలా విధాలుగా ఎంకరేజ్ చేస్తున్నారు, మనం దీన్ని యూటిలైజ్ చేసుకోవాలండి అని నేనైతే చెప్తాను. ఇంకోటి ఏంటి అంటే మన దగ్గర క్యాపిటల్ లేదు, టైం ఉండాలి. అంటే ఇప్పుడు మనం ఒక బిజినెస్ ఏమైనా చేయాలనుకుంటామండి, అయితే మన దగ్గర ఎక్కువ డబ్బులుండి మన ప్రాపర్ నాలెడ్జ్ అంతా దాని మీద పెట్టి దీన్ని ఎలా ఇది చేయాలి, ఏంటి అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఈ బిజినెస్ ఎలా సెటప్ చేసుకోవాలి ఏంటి అన్నీ ఫాలో అవుతూ ఉంటారు. బట్ కొంతమందికి డబ్బులు ఉండవు. నా పరిస్థితి ఇది, డబ్బులు ఉండవు కానీ టైం ఉంటుంది నా దగ్గర. నా పరిస్థితి ఇదే అన్నమాట. డబ్బులు లేవు నా దగ్గర కానీ టైం ఉంది. నేనేం చేసేదాన్ని, అజ్రం వెళ్ళేదాన్ని, వీడియోలు తీసుకుని వచ్చేదాన్ని, రెగ్యులర్గా వ్యూస్ వచ్చాయి, అందరూ చూసేవాళ్ళు. అప్పుడు అందరూ ఏమడిగారంటే ఇవి మాకు అవైలబుల్గా లేవు, ఆన్లైన్లో దొరకట్లా, మీరే వీటిని పంపించవచ్చు కదా. అలా మీ నుంచి వచ్చిన ఆలోచనే నాకు అయితే ఒక రూపాయి అయితే రాగలిగిందని నేను చెప్తానండి. దానికి thank you so much మీ అందరికీ కూడా. సో అదనమాట అసలు విషయం.
ఇంకొకటి ఏంటి అంటే మనం డబ్బుల్ని, టైంని రెండింటిని సమానంగా చూడడం నేర్చుకోగలగాలి. ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేదనుకో, ఇంపార్టెన్స్ అయితే రెండింటికి ఈక్వల్గా ఇవ్వాలండి. మన దగ్గర డబ్బులు లేనప్పుడు మనం టైంని అయితే కేటాయించాలి. మనం చెయ్యాలనుకున్న దాని మీద నేను అది కేటాయించాను. అందుకోసం నేను ఈ రోజైతే మీ ముందుకొచ్చి ఇలా అయితే చెప్పగలుగుతున్నానండి. టైం అయితే నేను కంపల్సరీ కేటాయించానని చెప్తాను. చాలా హార్డ్ వర్క్ కూడా చేశాను. అంటే నువ్వు హార్డ్ వర్క్ చేసావు, బాగా నేర్చేసుకున్నాను అంటున్నా, వీడియోస్ ఏంటి ఈ మాత్రం ఎడిటింగే, నాది ఒక నార్మల్ మొబైల్, నాకంటూ ఇంకా బ్యాక్ సైడ్ ఫ్యామిలీని ఎంగేజ్ చేయవలసింది చాలా ఉంది. నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను చేశాను, నేను చేసి పెడుతున్నాను, గెయిన్ చేసుకున్నాను ఎంతో కొంత, అంత మాత్రం నేను చెప్పగలను. ఎక్స్ట్రాడినరీ రేంజ్లో నేను చెప్పట్లేదండి. ఇక్కడ మనం క్యాపిటల్ లేనప్పుడు టైంకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనీ మేకింగ్ యాక్టివిటీస్ చాలా ఉంటాయి. ఏంటి అంటే బాగా ఆలోచించండి, మీకు ఏదైనా యాక్టివిటీ రావచ్చు. లైక్ ఏంటి అంటే పాత రోజుల్లో మా మదర్ నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అప్పుడే కనుక నాకు వీడియోలు తీయడం వచ్చి ఉంటే బాగుండేది కదా. అప్పుడు నిజానికి మా దగ్గర టచ్ ఫోన్ కూడా లేదు. ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది, మన దగ్గర డబ్బులు లేనప్పుడు మనం ఏం చేయాలి అంటే మనీ మేకింగ్ యాక్టివిటీస్ చేస్తూ ఉండాలి. ఏంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కుట్టడమే వచ్చు, సమ్ థ్రెడ్ వర్కింగ్ చేయడం, ఫ్రీ హ్యాండ్తో పెయింట్, మా మమ్మీకి ఇవన్నీ వచ్చండి నిజం చెప్పాలంటే. అప్పుడే కనుక మా మమ్మీ దగ్గర, నా దగ్గర మొబైల్ ఫోన్ ఉండుంటే నేను ఇవన్నీ వీడియోలో పెట్టేదాన్ని, ఇంకా పబ్లిసిటీ చేసి మా మదర్ది పెంచేదాన్ని కదా అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా. మీ ఎవరికైనా థ్రెడ్ వర్క్ వచ్చినా, మగ్గం వర్క్స్ వచ్చినా, పెయింటింగ్ వచ్చినా, ఫ్రీ హ్యాండ్తో వర్క్ చేయడం వచ్చినా మీరు చెయ్యండి అవన్నీ కూడా. అవన్నీ యూట్యూబ్లో పెట్టండి, పెట్టి అప్లోడ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో పెట్టండి, నాకు ఇలా వచ్చు, నాకు సో అండ్ సో వచ్చు అని. సో అది మనం టైం కేటాయించడము అంటే. సో అండ్ సో వచ్చు అని పెడితే జనాలు దాని నుంచి చూసే మాకు నేర్పండి అంటారు, లేదా మాకు స్టిచ్ చేయండి అంటారు. అదనమాట నేను ఫర్ ఎగ్జాంపుల్ కోసం చెప్పాను. అప్పుడు దాని ద్వారా మీకు ఏమవుద్ది, అప్పుడు తర్వాత ఆలోచించండి, ఇది పబ్లిక్లోకి వెళ్ళాలి అంటే నేను ఏం చేయాలి అంటే ఇంకా ఎంత బాగా ఎడిట్ చేసి పెట్టాలి, ఎంత ఎఫర్ట్ని పెట్టాలి ఏంటి అని మీరు బాగా ఆలోచించండి. అదనమాట నేను చెప్పేది ఫైనల్గా. సో మీకు అర్థమైంది కదా మనీ మేకింగ్ యాక్టివిటీ అంటే ఏంటో. రోజు చేయండి ఇదే విషయాన్ని, ఎవ్రీడే చేయండి. 10 minutes video అయినా పర్వాలా, అట్లీస్ట్ పెట్టండి, పెట్టడానికైతే ట్రై చేయండి. మీకు అట్లీస్ట్ కుకింగే వచ్చు, కుకింగే ట్రై చేయండి. ఈ మధ్య చూడండి క్లౌడ్ కిచెన్ అని ఓపెన్ చేశారు, చాలామందికి మంచిగా వంట చేయడం వచ్చు, ఆ వంటను చేసి వాళ్ళు సేల్ చేస్తున్నారు ఇప్పుడు. అలాంటివి కూడా చాలా ఉంటాయి. వన్స్ పబ్లిక్లోకి రీచ్ వెళ్ళింది అంటే మీరు దానికోసం ఎఫర్ట్ చేయవలసిన అవసరం లేదండి. పబ్లిక్లోకి రీచ్ వెళ్ళాలి, పబ్లిసిటీ రావాలి అని పబ్లికే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని నేనైతే చెప్తాను. YouTube అన్నది నిజంగా ఒక మనీ మేకింగ్ థింగే అని చెప్పొచ్చు. మనకి YouTube నుండే డబ్బులు వచ్చాయి, యూట్యూబ్లో మనం చేసి పెట్టే వీడియోల ద్వారా కూడా డబ్బులు వస్తాయి. దానికి నేనే నిదర్శనం అని నేను చెప్పుకుంటూ ఉంటాను. సో ఏంటి అంటే మీరు సెల్ ఫోన్ చూస్తూ ఉన్నారా? ట్రోల్ చేసుకుంటూ, ఇంకా పిచ్చిగా ఓటీటీస్, సిరీస్, ఇంకా సీరియల్స్, వెబ్ సిరీస్ ఇవన్నీ చూస్తూ టైం వేస్ట్ చేసుకుంటున్నారా? అలా కాదు. మీరు మీకోసం మీ కెరియర్ కూడా కొంచెం టైం కేటాయించండి. ఎంతసేపు ఒకటే ఆలోచన ఉండకూడదు. ఏంటి అంటే ఇప్పుడు మనం వంట చేసేసాం, మధ్యాహ్నంకి ఏం తినాలి, టిఫిన్ చేశాను, సాయంత్రంకి ఏం వండాలి, ఏంటి, ఇది అంతా ఒక్క మినిమైజ్ టైంలో అంటే డైటింగ్ చేయండి మీరు ఇండైరెక్ట్గా అని నేను చెప్తాను. అంటే ఫుడ్ మానేసి డైట్ చేయమనట్లా, మీ బ్రెయిన్ని డైట్ చేయండి. ఎలాగంటే కొంచెం టైం దానికి కేటాయించండి, మిగతా కొంచెం టైం నేను కెరియర్ విధంగా ఏం చేయగలను, ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చండి. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పే కూడా ఎయిదర్ చిన్న ఏజ్లో అంటే మరీ చిన్న పిల్లలని నేను చెప్పను, ఓకే మినిమం ఏజ్ వాళ్ళు, మనం కాలేజ్ చదువుతున్నాం, ఎంతో కొంత మనం ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకున్న వాళ్ళు చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ మిగతా ఓల్డ్ ఏజ్ వాళ్ళు అంటే వాళ్ళకున్న ప్యాషనేట్ వేలో వాళ్ళు చేయొచ్చు. కొంతమందికి మంచిగా వీడియోల ముందు రెడీ అయ్యి కూర్చుని మాట్లాడడం ఇష్టం, అలా కూడా చేయండి. మంచి నీతి వాక్యాలు చెప్పండి, మీ లైఫ్లో ఏమేం జరిగినాయి సిచ్యువేషన్స్, ఆ సిచ్యువేషన్ని మీరు ఎలా ఫేస్ చేసి వచ్చారు, ఇవన్నీ కూడా చెప్పొచ్చండి. నిజంగా చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. దాని నుంచి చూసే అవతల వాళ్ళు మనం ఎలా దీన్ని ఇది చేసుకోగలుగుతామా అని అనుకుంటారు, ఖచ్చితంగా ఉంటారండి. అదనమాట నేను చెప్పేది. అంటే సెల్ ఫోన్ చూడొద్దు అని నేను మీకు చెప్పను, చూడకపోతే ఇప్పుడు ఇవన్నీ మీకు ఎలా తెలుస్తాయి చెప్పండి. బట్ మీ ఏ టైంలో దానికి ఎక్కువ కేటాయించడం కాకుండా దీనికి కూడా కేటాయించండి అని నేను చెప్తూ ఉంటాను అనమాట. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే నేను జీరో, అంటే నేను ఫోన్ చూసుకుంటూ ఉండేదాన్ని, ఎడిట్ చేస్తూ ఉండేదాన్ని, ఒక్క రూపాయి వచ్చేది కాదు నాకు, జీరో. నేనైతే నిజంగా జీరో అనే చెప్తానండి. ఆ జీరో నుంచి నేను మెంటల్గా ఎలా ఎదిగాను ఏంటి అన్నది నేను మీకు ఇప్పుడు చెప్పాను కదా. నా దగ్గర డబ్బులు లేవు, కానీ నా దగ్గర టైం చాలా ఉంది. నేను మా మదర్ అయితే చాలా హార్డ్ వర్క్ చేసుకుని మంచి ఎండగా ఉండేది. మమ్మీ ఎలా అయినా నా యూట్యూబ్, అప్పుడు కూడా నేను అమ్ముకోవాలనే థాట్ లేదు నాకు. యూట్యూబ్ నేను ఎలా అయినా సక్సెస్ అవ్వాలి మమ్మీ అంటే, నన్ను చూసి మా మదర్ నాకున్న ఇంట్రెస్ట్ని, నాకున్న ఇదిని చూసి మా మదర్ నన్ను రెగ్యులర్గా పోతే పోయింది ఏముంది ఒక 200 రూపీస్ పెట్రోల్ అవుద్ది అంతేగా, నిజంగా ఇలా చెప్పే మా మదర్ నన్ను ఎంకరేజ్ చేసి తీసుకెళ్ళేవారండి. ఇప్పుడు నేనైతే దాని నుంచి ఎంతో కొంత అయితే నేను ఏం చేసుకోగలిగాను అని నేనైతే చెప్తాను. నేను ఇంకోటి ఏంటి, రండి తీసుకురండి, ఇలాంటివి ఏమైనా ఉంటే మీ దగ్గర యూట్యూబ్లో పెట్టండి. ఖచ్చితంగా మనీ మేకింగ్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే, మీకు వంట చేయడం వస్తే దాన్నే పెట్టచ్చు, దేన్నైనా పెట్టచ్చండి ఇప్పుడున్న రోజుల్లో. అంటే మనం ఇంకోటి విషయం ఏంటంటే మనం కష్టపడకుండా దేని నుంచి ప్రతిఫలం ఆశించకూడదు. మనం కష్టపడాలి, మన ఎఫర్ట్స్ అన్నీ పెట్టాలి. ఫస్ట్ నీ 100% ఎఫర్ట్స్ నువ్వు పెట్టే, ఆ తర్వాత కూడా రాలేదు అంటే నీకు లక్ లేదు అని అనుకోవాలి. నేను ఇప్పటికీ పాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇప్పటికీ వెయిట్ చేస్తున్నాను నిజంగా యూట్యూబ్ పేమెంట్ కోసం అయితే.
అంటే తీసుకున్నా, తీసుకోలేదని నేను చెప్పను. బట్ అందరికీ వచ్చే అంత, అందరూ 5 years నుంచి ఉన్నాను, నాకు ఇప్పుడు ఎందుకు నేను ఈ స్టేజ్లో అంటే హైప్ అయిపోతేనే ఓకే వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, వాళ్ళు వీడియోస్ చేయడం వల్ల యూజ్ ఉంది అనుకుంటారు. బట్ నాలాగా టైం లేదు, క్యాపిటల్ లేదు అనుకునే వాళ్ళు, డబ్బులు లేదనుకున్న వాళ్ళు, టైంని ఇన్వెస్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. లైక్ మీరు చూడండి, థ్రెడ్ బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ మీద డెకరేషన్, క్లిప్స్, చిన్న క్లిప్స్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకున్నారంటే చూడండి ఆన్లైన్లో బిజినెస్ ఎంత చేసుకొచ్చిందో. మన దగ్గర నాలెడ్జ్ ఉండాలి, మనకు అన్నీ తెలియాలే కానీ మనం ఆన్లైన్ ద్వారా బిజినెస్ ఎంతైనా చేసుకోవచ్చు అని నేనైతే చెప్తాను. ఇంకా మీ టాలెంట్ని ఏంటో అన్నది మీరు గుర్తించుకోండి, అది ఫస్ట్ నేను చెప్పే విషయం. ఇంకా ఆల్వేస్ బిజినెస్ మ్యాన్లానే థింక్ చేయాలి మీరు ఎప్పుడు కూడా. అంటే మీరు ఎలాంటి కంటెంట్ పెడుతున్నారు అంటే ఒక బిజినెస్ మ్యాన్ మైండ్ సెట్తో థింక్ చేసి పెట్టాలి. ఎందుకో చెప్పిన, ఇది 2025 అండి, మనం చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉండాలి. లేదు అంటే అందరూ మనల్ని తొక్కేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సో అది జరుగుతుంది అనమాట. ఇక్కడైతే చాలా రాసుకున్నాను కదా పాయింట్స్, సింపుల్ సింపుల్గా ఎండ్ చేసేస్తాను నేను. ఇంకా ఇంట్రోవర్ట్స్ అనుకోండి, మీరు స్లోగా నెట్వర్క్ని గెయిన్ చేసుకోగలుగుతారు వాళ్ళు. నాలాంటి వాళ్ళు ఇప్పటికీ నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోలేను తెలుసా. మా మదర్ వాట్సాప్లో అయినా స్టేటస్ పెడతా కానీ నా వాట్సాప్లో నిజంగా నేనైతే స్టేటస్ పెట్టుకోలేనండి. రోజు వీడియో చేసిన దాన్ని నేను చాలా ఇంట్రోవర్ట్. అంటే ఏంటి, నాకు తెలిసిన వాళ్ళందరూ నేను చేసిన వీడియోలు చూస్తారా, అమ్మో నేను తప్పు చేసిన కరెక్ట్ చేసినా బాగుంటుందా బాగోదా అని చాలా ఫీల్ అయిపోయేదాన్ని నేనైతే. ఇప్పటికీ ఫీల్ అవుతూ ఉంటాను నిజం చెప్పాలి అంటే. సో నా వల్ల ఆ ఒక్క విషయం అయితే అవ్వట్లేదు, బట్ నేను కూడా అది గో త్రూ అవ్వాలనుకుంటున్నాను. లైక్ ఫ్యూచర్లో నేను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కూడా స్టార్ట్ చేయాలి మంచిగా. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి, సో నన్ను బ్లెస్ చేయండి మీరందరూ. ఇంకా ఎక్స్ట్రోవర్ట్స్ అయితే వాళ్ళ సంగతి అసలు చెప్పనే అవసరంలా, వాళ్ళకి నోరు ఉంటే చాలు, వాటిల్లో మాటలు ఉంటే చాలు, వాళ్ళ బిజినెస్ ఏంటి, వాళ్ళు చేసే ప్రతి పని వాళ్ళు ఎలా అయినా పబ్లిసిటీ చేసుకోగలుగుతారండి. సో <coughs> సారీ, ఇప్పుడున్న రోజులు బట్టి ఇంట్రోవర్ట్లా అయితే అసలు ఉండద్దు, ఎక్స్ట్రోవర్ట్లా అయితే ఉండండి. ఎక్స్ట్రోవర్ట్లా ఉన్నారు అంటే మీ బిజినెస్ని మీరు ఎలాగైనా మూవ్ చేసుకోగలుగుతారు ఫాస్ట్గా, ఇంకా ప్రపంచాన్ని దున్నేయగలుగుతారని నేనైతే చెప్తాను. ఎందుకంటే వాళ్ళకి చాలా నెట్వర్క్ ఉంటుంది. ఇప్పుడు నాకు ఎవరైనా పరిచయం అయినా కూడా నేను వాళ్ళకి హాయ్ నాకు ఛానల్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్, ఏంటో నాకు అది ఒక గిల్టీ ఫీలింగ్లా ఉంటుంది. ఏదో వాళ్ళు మనకు పరిచయం అయిపోయినంత మాత్రం మనం వాళ్ళని అడిగేయగలుగుతామా అని. ఇంకా నేను మిమ్మల్ని అడిగినంత బాగా కూడా ఎవరిని అడగలేనండి. సో అది కూడా నేను కెమెరా ముందు అడిగేస్తున్నా కాబట్టి అడగగలుగుతున్నాను. మీరందరూ అయితే నా మంచి followers, thank you so much అండి. మీ అందరికీ కూడా నేను మీ దగ్గర నుంచి చాలా లవ్ని, సపోర్ట్ని, మనీని అయితే చాలా అంటే చాలా తీసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు మీ దగ్గర నుంచి తీసుకున్న దాని నుంచి అసలు ఏం చేశాను, ఏంటి, నాకు ఎంత డబ్బులు వచ్చాయి ఏంటి అనేది క్లియర్గా క్లారిటీగా చెప్తానండి. ఇంకా టైంని మనీని అయితే ఒక్కలాగానే చూడాలి అన్నాను కదా.
నిజంగా డబ్బులనైతే మనం బాగా ప్రేమించాలి. ప్రేమించాలి అంటే దాన్ని పట్టుకు కూర్చోవాలా ఇలాగానే మళ్ళీ మీరు అనుకోవద్దు, అలా కాదు నేను చెప్పేది. ప్రేమించాలి డబ్బుల్ని అంటే మనం ఒకటికి 100 సార్లు ఆలోచించాలి. ఒక రూపాయి కానీ 10 రూపాయలు కానీ ఖర్చు పెడుతున్నామంటే ఏమనంటే మనకి ఇది అవసరమా, నిజంగా మనకు అవసరం ఉందా, అవసరం ఉందా అనిపిస్తేనే ఖర్చు పెట్టాలి, లేదు అంటే ఖర్చు పెట్టకూడదండి. ఎందుకంటే ఈరోజు మనం డబ్బులు గౌరవిస్తేనే రేపొద్దున్న మన దగ్గర డబ్బులు అన్నాయి ఉంటాయి. మనీకి కావాల్సింది ఏంటో తెలుసా మీ అందరికీ? డబ్బులకు కావాల్సింది గౌరవం అండి. దాన్ని ఎవరైతే గౌరవిస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి వద్దు అన్నా కూడా వచ్చి పడిపోతూ ఉంటుంది. దాన్ని ముందు మీరు గౌరవించడం నేర్చుకోండి. డబ్బుల్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలా అన్నది నేర్చుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా దానంతట అది మీరు కాదు అనుకున్నా సరే అది వచ్చి మీ ముందు పడిపోతూ ఉంటుంది ఫ్రీక్వెంట్గా. ఇది మీకు కంపల్సరీ జరుగుద్ది. మీరు ఫస్ట్ దాన్ని రెస్పెక్ట్ చేయడం అయితే నేర్చుకోండి. టైం కూడా అంతే వాల్యూ ఇవ్వడం అయితే నేర్చుకోండి అని నేను చెప్తా. ఇంకా ఇంకోటి ఏం చెప్పగలుగుతాను నేను, మీ ఇమేజ్ని మీరు బాగా బిల్డ్ చేసుకోండి. ఇప్పుడు కెమెరాలో ప్రతిసారి కూడా డర్టీగా కనిపిస్తే ఎవరు ఇష్టపడరండి. ఒక్కసారి అని కూడా కాదు, మంచి అపియరెన్స్, మంచి లుక్, మంచిగా కనబడుతూ ఉంటేనే నాకే ఫీల్ అవుతూ ఉంటా. నేను ఏదో మా బాబుని పెట్టుకుని ఉంది కదా చేతిలో మొబైల్ అని రికార్డ్ చేస్తూ ఉంటా, అబ్బాయి ఎంత డర్టీగా ఉంటాను. బట్ ఏంటి అంటే ఓకే, ఇది నా వ్లాగ్, నేను షేర్ చేసేది. నేను రియల్ లైఫ్లో అంటే మా ఇంట్లో కూడా ఎలా ఉంటానో అన్నది నేను మీకు చూపించాలనుకుంటున్నాను కాబట్టి అలా చూపిస్తున్నాను. నిజంగా ఇమేజ్ బిల్డ్ చేసుకోవడం అంటే ఏంటి అంటే, ఫస్ట్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నానండి. ఒక వైఫ్ ఎప్పుడైతే హస్బెండ్తో వెళ్తూ ఉంటారో మంచిగా రెడీ అవ్వి వెళ్ళాలి. మంచిగా రెడీ అవ్వంటే ఏదో ముస్తాబ్ అయిపోమని కాదు నా ఉద్దేశం. మనకున్నా లేకపోయినా మన హస్బెండ్ని మనం తక్కువ చేయకుండా మనం చేసుకుని వెళ్ళాలి. అంటే ఇప్పుడు నిజంగా ఉండి కూడా కొంతమంది ఏం పెట్టుకోరు, కొంతమంది లేకపోయినా కూడా ఏవేవో పెట్టుకుంటూ ఉంటారు. అలా కాదు, మంచి డిగ్నిటీ మెయింటైన్ చేయాలన్నమాట. ఎప్పుడు కూడా మనం మన పక్కనున్న వ్యక్తిని మనం ఎలా అంటే లైక్ ఎలా అని చెప్పచ్చు, వెటకారంగా ఎవరు చూడకూడదండి. మన దగ్గర లేదు అంటే అట్లీస్ట్ మనం మినిమం ఇమేజ్ని అయితే క్వాలిటీ చేయాలి, మెయింటైన్ చేయాలి ఎప్పుడు కూడా. వాళ్ళని ఎప్పుడు కూడా ఏదోటి కొనిచ్చే ఆ ఉన్న దాంతోనే మనం అడ్జస్ట్ అయ్యి ఉండాలి, కానీ లేని దాన్ని వాళ్ళకి కొనిచ్చేయండి అని చెప్పేసి వాళ్ళని ప్రెజర్ పెట్టడం, ఇది నేను యాడ్ చేసే పాయింట్ అంతే అండి. ఇమేజ్ బిల్డ్ చేయాలంటే బాగా కనిపించడం అని నా ఉద్దేశం, అంతేగాని లేని దాన్ని అందరూ పెట్టుకుంటున్నారు నాకు కావాలి, నాకు కూడా చేయించు, నాకు ఇవి, ఇలా ప్రెజర్ చేయడం అయితే అసలు కాదు. మోస్ట్లీ ఇది హౌస్ వైఫ్స్ చూస్తూ ఉంటారు నా వీడియో కాబట్టి నేను చెప్తున్నా, మీకున్న దానిలోనే మీరు పెట్టుకోండి, మీరు రెడీ అవ్వండి, నీట్గా కనబడండి. నీట్గా I mean in the sense మన అపియరెన్స్ బాగుండాలి. మనం ఎరగదీసే వస్తువులు వేసేసాము, ఆ వస్తువులన్నీ అందరూ చూడాలి, ఇది అసలు ఇంపార్టెంట్ కాదు. మన పక్కన మనిషిని మనం ప్రెజర్ చేసేసి వస్తువులు కనిపించేసుకున్నా ఆ మనిషికి వెనక చాలా ప్రెజర్ ఉంటుందండి. సో మోస్ట్లీ ఎవ్వరూ అయితే అలా చేయకండి. ఒకళ్ళు అందంగా కనబడుతున్నారు అంటే వాళ్ళ వెనక చాలా ఉంటుంది. అంటే వస్తువులు వేసుకుని నేను చెప్పేది, మనం వాళ్ళని ఎదుటి వాళ్ళని అయితే అలా చేయకూడదు అనమాట. మన లైఫ్ పార్ట్నర్ని మనం ఎప్పుడు కూడా, నేను ఆ విషయంలో కూడా ఎప్పుడూ ప్రెజర్ చేయను. చిన్నప్పటి నుంచి నేను అంతే. అంటే లైక్ మా మదరే మేమేం అడగకముందే అన్నీ ఎందుకు మమ్మీ చాలా డబ్బులు కానీ మేమే అంటాం, నేను మా చెల్లి. మా మదరే మాకు చిన్నప్పటి నుండి ఏమీ అడగకుండానే అన్నీ తెచ్చిచ్చేస్తూ ఉంటారండి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మా హస్బెండ్ కూడా అంతే, నేను అడగకుండానే నీకేం కొనుక్కో, అది కొనుక్కో, ఇది కొనుక్కో అని చెప్తూ ఉంటారు. ఆ స్టేజ్కి అయితే వెళ్ళాలి కానీ మనం, అంతేగాని ఎప్పుడు కూడా ఎదుట వాళ్ళని ప్రెజర్ చేద్దాం, మన ఇమేజ్ బాగా కనబడడం కోసం అని అయితే అసలు అనుకోకండి. ఇది నేను చెప్పే ఎక్స్ట్రా పాయింట్. ఇది మీకు లైఫ్లో ఎప్పుడు కాకపోయినా ఎప్పుడోకప్పుడు యూజ్ అవుద్ది ఖచ్చితంగా. రోజు ఛానల్ నుంచి వీడియో పెట్టాలి అని అనుకోండి, ఒకవేళ ఇన్ కేస్ మీరు స్టార్ట్ చేస్తే కనుక, నేను చెప్పేది యూట్యూబ్ ఛానలే స్టార్ట్ చేయమని కాదు, మీరు ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉన్నారనుకో, ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతాయి ఎక్కువ వీడియోస్ కూడా. ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చేసుకోండి బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు. ఐదర్ 10 minutes అవని, 15 minutes అవని, ఏదో ఒక వీడియో అయితే రెగ్యులర్గా పెట్టండి. ఇంకా మీ మీద వాళ్ళు ఉంచిన నమ్మకాన్ని అయితే మీరు ఎప్పుడూ ఒమ్ము చేయొద్దు. మీరు ఎలాంటి క్వాలిటీ చూపిస్తారో ఆ క్వాలిటీనే పంపించండి. మీరు ఎలాంటి ఐటమ్స్ చూపిస్తారో ఆ ఐటమ్స్నే పంపించండి. ఒక్కసారి పీపుల్ ట్రస్ట్ మనం బిల్డప్ చేసుకుంటే చాలండి. అదే ఒక్కసారి ట్రస్ట్ కనుక పోయింది అనుకోండి, వన్స్ ఎవ్వరూ నమ్మరు. ఇంకొకటి నేను చేసిన తప్పులు ఏంటో కూడా టకటక చెప్పేస్తా. 5 years అయినా నేను ఎందుకు హైప్ అవ్వలేకపోయాను అంటే, ఒకసారి నాకు అర్థమైంది కదా, వన్స్ వీడియోస్ అందరూ నన్ను ఇవే అడుగుతున్నారు, నేను ఈ ఐటమ్సే చూపించాలి అంటే, ఈ ఐటమ్స్ చూపించాలి అంటే అవి ఎక్కువ దేవుడి ఐటమ్స్ ఉంటూ ఉంటాయి. అంటే రిలీజియన్ పరంగా చూడండి, ఎక్కువ మన హిందూస్కి యూజ్ అవుతూ ఉంటాయి ఐటమ్స్. సో మిగతా వాళ్ళు చూడడానికి ఛాన్స్ తక్కువ ఉంటుంది. నేను ఎందుకు ఇప్పటి వరకు హైప్ అవ్వలేకపోయాను వీడియోలో అన్నది నేను చెప్తున్నా. కన్సిస్టెన్సీ. ఇంకొక విషయం ఏంటంటే, రోజు వీడియో పెట్టాలి అని తపనతో నేను పెట్టేదాన్ని, కానీ పలానా టైంకి పెట్టాలి అనుకుని నేను ఎప్పుడు పెట్టేదాన్ని కాదు. నాకు అనిపించేది పలానా టైంకి పెట్టాలి అని, కానీ నాకు నిజంగా కుదిరేది కాదు. అది నాలో లేజినెస్, నాలో బ్యాడ్ అనే నేను చెప్తానండి. అంతకు మించి అయితే ఏం చెప్పను. ఇంకొకటి ఏంటి అంటే లేజినెస్ బ్యాడ్ అనే నేను చెప్తాను నా దగ్గర నుంచి అయితే, నేను అది ఒక బ్యాడ్ క్వాలిటీ. ఇంకొకటి ఏంటి మెయిన్ ఇంపార్టెంట్ చెప్పాలి, కన్సిస్టెన్సీ అన్నది నాకు లేదు. రెగ్యులర్గా వీడియో పెట్టాలి, మంచి కంటెంట్ ఏం లేదు, ఇంకెప్పుడు అదే సామాన్లు చూపిస్తూ ఉండాలి, చూపిస్తూ ఉండాలి. రీయూజ్డ్ కంటెంట్ కూడా ఉంది నా దగ్గర, అందుకోసం నేను ఇప్పటివరకు ఇదైతే అవ్వలేకపోయాను. రీయూజ్డ్ కంటెంట్ యూజ్ చేసిన వాళ్ళెవరిని కూడా యూట్యూబ్ అయితే పెద్దగా ఇది చేయదు. ఇంకొకటి ఏంటి అంటే, నా 10,000 రూపాయలు ఫోన్ యూజ్ చేసినప్పుడే బాగుంది కదా, ఇప్పుడు 20,000 OnePlus అండి నాది, Nord CE2 Lite, but అంత క్లారిటీ ఉండట్లా, ఏమో నాకు అర్థం కావట్లేదు ఏమవుతుందా అన్నది వీడియోస్ అయితే. ఫైనల్లీ ఎనీవే మీ దగ్గర నుంచి అయితే ఎంకరేజ్మెంట్, సపోర్ట్, లవ్ ఎప్పుడు కూడా ఇవన్నీ నాకు ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఉండాలి అని కోరుకుంటున్నానండి మీ అందరినీ కూడాను.
ఇంకా ఇంకోటి ఏంటి అంటే మనం ఎంతైతే సంపాదిస్తూ ఉంటామో దానిలో ఎంతో కొంత ఒక 0.1% అయితే 1 అయితే దానం చేయడానికి ఖచ్చితంగా యూజ్ చేయండి అని నేనైతే చెప్తానండి. ఎందుకు ఏంటి అని చెప్పేసి ఉంటే నాకు అవన్నీ పెద్ద ఐడియా లేదు, నేను అవన్నీ చెప్పేంత మెంటల్ మైండ్ కూడా నాకు లేదు. మా పేరెంట్స్ నాకు నేర్పించింది మనం ఎంతో కొంత సంపాదించేసాము అన్నది ఇంపార్టెంట్ కాదు, మనం ఎంత దానం చేసాము అన్నది కూడా చాలా ఇంపార్టెంటే అదనమాట ఈ విషయంలో. ఇంకా నాకు కన్సిస్టెన్సీ లేదు. ఇంక ఇప్పుడైతే నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాను, మీరు వాచ్ చేసినట్టయితే తెలుస్తుంది. ఎర్లీ మార్నింగ్ ఇంకా ఫ్యూచర్లో ఏం జరుగుద్దా ఏంటో అన్నది నాకు కూడా తెలీదు. ఎర్లీ మార్నింగ్ 7కి అయితే నేను వీడియో పెడుతున్నానండి. షార్ట్ వీడియో అయితే, లాంగ్ వీడియో అయితే 11:30కి. ఒక్కొక్క రోజు పెట్టలేకపోతున్నాను, ఒకరోజు కంపల్సరీ పెడుతున్నాను 11:30కి, ఇంకా ఈవినింగ్ 6:30కి. ఈ మూడు అయితే కంపల్సరీ పెడుతున్నాను. ఇంకా మిగతా విషయాలు అంటారా, ఇదేంటి మిగతా విషయాలు అంటే, మిగతా అంటే ఇంకా నేను ఎప్పుడన్నా కామన్గా డైలాగ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటే ఎన్ని ఎక్కువ వీడియోస్ పెడితే అంత వెళ్తుంది కదా రీచ్ అనే ఉద్దేశంతో ఏమైనా డైలాగ్స్ లాంటివి చేస్తూ ఉంటే మధ్యలో పెడుతూ ఉంటాను అంతే తప్ప ఈ మూడు టైమింగ్స్లో అయితే కంపల్సరీ పెడుతూ ఉంటున్నానండి నేను. ఇంకొకటి ఏంటి అంటే నేను అప్పుడు ఏం చేసేదాన్ని అంటే, ఓకే నాకు ఈ ఆడియన్సే ఉన్నారు కదా, నాకు మెయిన్ వాళ్ళే ఇంపార్టెంట్, ఫస్ట్ బిజినెస్ కదా మనకు కావాల్సిందన్న మైండ్ సెట్తో ఇన్ని రోజులు ఉండిపోయాను. అదే టైంలో నేను ఓన్లీ బిజినెసే కాకుండా బిజినెస్ మైండ్తోనే ఉన్నాను, కాదని నేను చెప్పట్లా. అదే బిజినెస్ మైండ్ డబల్ చేసుకున్నట్టయితే ఈ వీడియోస్ ఎలాగో చూస్తున్నారు కదా, అదే టైంలో కూడా ఈ వీడియోస్ని కూడా పెడదాం, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, నేను ఎలా ఉంటాను అని చెప్పుకుందాం. ఒక పక్క నేను ఇవి బిజినెస్ చేసుకుంటూ ఉందాం, ఆ వీడియో ఒకటి ఈ వీడియో ఒకటి, అలా నేను అస్సలు అనుకోలేకపోయానండి. ఇప్పుడు నేను ఈ వీడియోస్ పెడుతుంటే దానికి మొత్తానికి అలవాటు పడిపోయిన వాళ్ళందరూ ఈ వీడియోస్ని అయితే చూడలేకపోతున్నారు, అందుకే వ్యూస్ అయితే పెద్దగా ఏం రావట్లేదు. బట్ ఎనీవే నేనైతే నా లెవెల్ బెస్ట్ ట్రై చేస్తూ ఉంటాను. సో మీకు అయితే ఇప్పుడు క్లారిఫికేషన్ ఇచ్చాను కదా, ఏంటి ఎలాగా నేను ఎలా గ్రో అయ్యాను ఏంటి, మీకు మోస్ట్లీ ఐడియా వచ్చేసే ఉంటుంది. ఇంకా మీ ముందే లైవ్లో నేనైతే చెప్పేస్తున్నాను ఇది అంతా ఎంత అమౌంట్ ఏంటా అని. మళ్ళీ కొంతమందికి బెంగ వస్తుంది, ఎంత డబ్బులు ఏంటో చెప్పలేదు వీడియో ఎండ్ చేసింది అనుకుంటారు. మోస్ట్లీ ఇవైతే 11,700 అండి ఎగ్జాక్ట్గా ఇవన్నీ అమౌంట్ అయితే. ఇవి ఎలాగా ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇదంతా అయితే నాకు వచ్చిన అమౌంట్. ఇప్పుడు చాలామంది డబ్బులు చూపించేసింది చాలాసార్లు, కానీ చెప్పలేదే ఎంత డబ్బులు ఏంటా అని గింజుకుపోతూ ఉంటారు. బట్ ఫైనల్లీ అమౌంట్ అయితే ఇది, అమౌంట్స్ పబ్లిక్గా చెప్పకూడదు అంటారు. ఎనీవే మీరందరూ YouTube అయితే నాకు దైవంతో సమానం.
సమానమనే నేను చెప్తానండి. నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను యూట్యూబ్ కూడా. నేను ఇంకా కష్టపడి వీడియోస్ చేసే వాళ్ళకి అనుకుంటూ ఉంటా, వీళ్ళకి నిజంగా ఎంత ఓపిక, వీళ్ళు ఎంత ఎడిట్ చేస్తూ ఉంటారు, ఎన్ని వీడియోస్ తీసుకుంటూ ఉంటారు, ఇంత కష్టపడాలి అంటే నేను ఆలోచిస్తా చాలా ఓపిక ఉండాలి దేవుడా. వీడియోలు తీయాలి అంటే చాలా ఓపికగా వాయిస్ ఇవ్వాలి ఫస్ట్. అది ఒక 20 మినిట్స్ వీడియో తీస్తే కాదండి, దానికి నిజంగా ఏం వాయిస్ ఓవర్ ఇవ్వాలి ఏంటి అని ఆలోచించే బుర్ర ఉంటుంది చూసారా, అదైతే చాలా ఉండాలండి నిజంగా. సో అదనమాట వీడియో. ఇప్పుడు ఇక్కడికి నేను ఎలా ఎండ్ చేస్తున్నాను. మీ అందరి లవ్ నా మీదైతే ఎప్పుడూ ఉంచండి. Thank you so much మీ అందరికీ కూడా వన్స్ అగైన్. అందరికీ బాయ్ బాయ్. వీడియో లెంత్ అయితే బాగా పెరిగింది. So thank you so much అండి మీ అందరికీ కూడా.